ఈశాన్యంలో, ఆగ్నేయంలో శివుణ్ణి, నైరుతి దిశలో గణపతిని, వాయుంలో సూర్యుడిని. ఇక్కడ పంచాయతీ పూజ ఇలా చేస్తారు అమ్మవారిది కాబట్టి. చేశాక పార్వతీదేవిని అర్చించి తర్వాత తక్కిన దేవతలు పూజ చేయాలన్నమాట. ఫస్ట్ మధ్యలో ఉన్న ఏ దేవత అయితే ఆ దేవతను పూజ చేయించి తర్వాత ఇది పంచాయతీ పూజ గురించి అన్ని అందరి దేవతల గురించి నేను ఒక్కసారి వీడియో చేస్తాను. ఇదైతే దేవి భాగవతం కాబట్టి మధ్యలో అమ్మవారిని ఫస్ట్ పూజ చేయాలి. తక్కిన తర్వాత మిగతా తక్కిన దేవతలు గుర్తు గుర్తుందా? ఈశాన్యంలో విష్ణుమూర్తి, ఆగ్నేయంలో, ఆగ్నేయం అంటే మనం కిచెన్ పెట్టుకుంటాం కదా అట్లా, అక్కడ అక్కడ శివుణ్ణి, నైరుతి దిశ అంటే మనం పడుకునేది బెడ్రూమ్ లో నైరుతి దిశ ఉంటది కదా అక్కడ గణపతిని, వాయువులో సూర్యుడిని నిలపాలన్నమాట. వాయువు అంటే తెలుసు కదా మనం, ఇది ఎడం వైపున మనం తూర్పు వైపు నుంచి ఉంటే ఎడం వైపు వస్తుంది అట్లా. అంటే ఇది మన బెడ్రూమ్ ఉన్న చోటకి ఆపోజిట్ అన్నమాట. అక్కడ ఆ నాలుగు మూలలో ఇట్లా నిలబెట్టాలన్నమాట. ఇట్లా వాయువు అంటే ఈ చెప్ప ఈశాన్యం అంటే మనం తూర్పుకి ఎడం వైపున ఇటుపక్క మూల ఉంటే అది ఎడం పక్కన అంటే అటు పక్క ఉంటది అన్నమాట. అయినా అంత దిశలు కూడా ఎవరికి తెలియకుండా ఉండదు, అందరికీ తెలుస్తుంది. ఇంకా తర్వాత పార్వతీదేవిని షోడశ పూజతో అర్చించాలన్నమాట. ఆ తర్వాత విష్ణుమూర్తిని చెప్పారు కదా, విష్ణుమూర్తిని అక్షతలు వేయకూడదని, గణేశుడు తులసితోను కానీ చేయకూడదు, దుర్గామాత గారికి ఇష్టం కాదు, శివుణ్ణి మొగల పువ్వులు ఇష్టం కాదని వాళ్ళు చేయకూడదని. తర్వాత అన్ని పూల గురించి అది వివరంగా చెప్పక్కర్లే, అన్నీ తెలుసు కదా, పున్నాగ అన్ని కూడా. తర్వాత గగ్గులంతో ధూపం చేయాలని, నువ్వుల నూనెతో కానీ, నువ్వుల నూనెతో అయితే అమ్మవారికి ఇష్టం అని, ధూపం అనేది గగ్గులంతో ఇష్టం అంట, నువ్వుల నూనె అయితే అమ్మవారికి ఇష్టం అంట. వీటితో పూజించి అటుపైన విప్రుడు వేదాభ్యాసం చేయాలని. ఇక అప్పటి నుంచి కుటుంబ పోషణకు అవసరమైన పనులు తర్వాతే చేసుకోవాలని చెప్పారు అన్నమాట. ఇక్కడ అయిపోయింది పంచాయతీ పూజ గురించి చెప్పేసుకున్నాం. ఇప్పుడు మహాదేవి సమర్చన. మహాదేవి సమర్చనలో దేవీ పూజా విధానం సమగ్రంగా మరొకసారి వినాలనుకుంటున్నాను చెప్పమని నారదుడు అడిగాడు. నారాయణ మహర్షి ఆరంభించాడు. శ్రీ మాతృపూజ భుక్తి ముక్తిప్రదం, సమస్త ఆపదలను తొలగిస్తుంది, సకల భోగభాగ్యాలను కలిగిస్తుంది. నారద, మౌనంగా ఆచమించి సంకల్పం చెప్పుకుని భూత శుద్ధ్యాధిక మంతా నిర్వహించాలి. మాతృక న్యాసపూర్వకంగా షడన్యాసం చేయాలి. సామానార్ఘ్య ప్రధానాధికంతో శంకుస్థాపన చేయాలి. ఇది వివరంగా ఏంటంటే దేవి దేవి పూజ అయి చెప్పేశారు, కానీ నాకు మరీ మళ్ళీ మరొకసారి వినాలందరూ నారదుడు అడిగాడు. నారాయణ మహర్షి మళ్ళీ చెప్పడం మొదలు మొదలు పెట్టాడు. ఈ శ్రీ మాతృపూజ అనేది మనకి ఎంతో భుక్తి ముక్తి రెండు కలిగిస్తుంది. అంటే మనకి సమస్త అన్ని అమృతాయని. భుక్తి అంటే మన భుక్తి ఉంటేనే కదా సరైన ఇంట్లో ఉండగలం, సరైన ఆహారం.